హాయ్ ఫ్రెండ్స్, Naaprayanam nine ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు మన ప్రయాణం వచ్చి పాలూరు అనే గ్రామం. ఈ పాలూరు అనే గ్రామం వచ్చి భీమవరం పట్టణానికి ఇరవై కిలోమీటర్ల దూరంలో, తణుకు పట్టణానికి ఒక ఇరవై కిలోమీటర్ల దూరంలో, అత్తిలి పట్టణానికి ఒక ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉందండి. చూసారు కదండి ఎంత న్యాచురల్గా ఉన్నాయో ఎద్దులు అయితే చాలా బాగున్నాయి. నిజంగా కూడా నిజం ఎద్దుల్ని తలపిస్తున్నాయండి.
మనకు కనిపించేవి నిజమైన ఎద్దులు ఉన్నాయి కదండి, అవి అయితే నిజమైన ఎద్దులు కాదు. అవి దేంతో తయారు చేశారు, ఏమిటి ఇంత నేచురల్గా ఎలా వచ్చినాయి అనేది ఆ ఓనర్ గారిని, అదే చేసి శిల్పి గారిని అడిగి మనం తెలుసుకుందామండి. మా ఛానల్ మొదటిసారి చూసేవారు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో ఎక్కడి వరకు వెళ్తుందో తెలుసుకోవాలనుకుంటున్నాను. మీ ఊరి పేరు కామెంట్ చేయండి.
నమస్తే, నా పేరు జగదీష్. మీ పేరండి?
నమస్తే సార్, నా పేరు కృష్ణ అండి.
అది మాది యూట్యూబ్ ఛానల్ నుంచి వచ్చామండి, Naaprayanam nine అండి మా ఛానల్.
ఓకే సార్.
ఈ ఎద్దుల కోసం వివరంగా చెప్తారు. ఇది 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 అందరికీనండి ఇవి.
అవును సార్. సో ఇది మనకి ఎక్కువగా రీసెంట్ గా ఫామ్ హౌస్ లోని, రిసార్ట్స్ లోని ఆ, ఎదురుకి నమూనాగా ఇవి పెట్టుకున్నారు. ఇది వరకు ఎదురు ఉండేవి వాళ్ళకి. దానికి నా ఏదో వాళ్ళ ఫ్యామిలీ రైతు కుటుంబం కాబట్టి అదే ఉద్దేశంతో వాళ్ళ ఇంట్లో ఒక ఎద్దు ఉండాలి అన్న నమ్మకంతో ఇప్పుడు అందరూ రైతుల కుటుంబం వాళ్ళందరూ ఫామ్ హౌస్ లోను, రెస్టారెంట్ లోను, ఆ, తర్వాత రిసార్ట్స్ లోను పెట్టుకున్నారండి.
ఇవన్నీ బ్రాస్ అండి. ఇది
బ్రాస్ అన్ని ఇవన్నీ న్యాచురల్ యాక్సెసరీస్ అండి ఇవన్నీ.
మీకు మీరే చేస్తారు కదండి?
మా మా బ్రదర్ అండి శంకర్ గారు, ఆయన తయారు చేస్తారు మొత్తం ఇదంతా.
ఓకే.
ఇవన్నీ పైన యాక్సెసరీస్ అన్ని, యాక్సెసరీస్ అన్ని ఒరిజినల్ యాక్సెసరీస్ అన్ని.
మన దీనికి ఎద్దుల బండి పక్కన పెట్టుకుంటారా?
ఒరిజినల్ సైజ్ ఎద్దుల బండి దీనికి అటాచ్ చేసుకుంటే సరిపోద్ది. మీ దగ్గర ఉన్న ఎద్దుల బండికి రెడీగా ఇవి పెట్టేసుకుంటారండి.
దీని కాస్ట్ ఎంత అవుతుందండి ఈ రెండు ఎద్దులకి?
ఈ రెండు ఇద్దరికి కాస్ట్ వచ్చి తొంభై ఐదు వేలు అండి. మార్జిన్ ఉంటుందండి.
అది మీకు ఇవి కాకుండా ఇంకా వేరే ఉన్నాయి మీ దగ్గర?
మన దగ్గర ఉన్నాయండి. ఇంకా ఫోర్ ఫీట్ ఉందండి ఒంగోలు బ్రీడ్ అండి. ఇది దేశవాళీ అనేది సిక్స్ ఫీట్ జత వచ్చి. ఇవేమో ఒంగోలు బ్రీడ్ అండి. ఇది ఒంగోలు బ్రీడ్ లో ఫోర్ ఫీట్ అండి.
ఇవన్నీ
ఇది ఒంగోలు బ్రీడ్ లో వన్ పాయింట్ ఎయిట్ ఫీట్ అండి ఇది. తర్వాత ఇది వన్ ఫీట్ అండి. ఇది సిక్స్ ఇంచెస్ అండి.
ఓకే అండి,
ఇదేమో ఫోర్ ఇంచెస్ అండి. మనకి ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుందండి. ఇందులో మైసూర్ కూడా ఉన్నాయండి.
చూపిస్తారు అవి.
ప్రజెంట్ అవుట్ ఆఫ్ స్టాక్ లో ఉన్నాయి. అవి ప్రాసెస్ మీకు వర్క్ చూపిస్తాను.
వీటికి సంబంధించిన పళ్ళు ఎద్దుల బండ్లు ఏమున్నాయి మీ దగ్గర?
ఆ, ఉన్నాయండి, చూపిస్తాను రండి. ఇవి టీపీలు అయ్యండి.
సైజ్ ఎంత అండి ఇది?
ఈ ఫోర్ ఇంటూ టూ ఫీట్ అండి.
ఎంత దీని కాస్ట్ ఎంత పడుతుందండి?
ఇవి కాస్ట్ వచ్చి పద్దెనిమిది వేలు అండి. ఇది
ఓకే అండి. ఓకే. ఈ ఇది ఇవండి
ఇక్కడ నుంచి ఉన్నాయండి మన పైన సరుకు మిగతాది. ఇవన్నీ టీపై ఎద్దులండి. One feet length.
ఈ పై అంటే ఈ పై దగ్గర
టీపై కింద టీపై చూసారు కదండి. టీపై సంబంధించి ఎద్దులండి. ఈ వన్ ఫీట్ లెంత్ అండి హైట్.
ఎంత పడుతుందండి కాస్ట్ ఇది?
ఇది కాస్ట్ వచ్చి నాలుగు వేలు ఉందండి. అంటే బల్క్ ఆర్డర్ బట్టి ఐదు వేలు ఉన్నాయండి. తర్వాత మూడు వేలు.
ఓకే.
సైజ్ హైట్ ఎంత?
ఇది వన్ ఫీట్ సైజ్ అనేది. ఇవి జత వచ్చి ఐదు వేలు అండి.
జత వచ్చి ఐదు వేలు.
బల్క్ ఆర్డర్ బట్టి రేట్ అనేది రెడ్యూస్ అవుతూ ఉంటుంది.
మరి ఈ ఎద్దులు ఏ జత కింద అండి? బాగుంది ఈ మోడల్.
ఈ ఒంగోలు జాతి అండి. యాక్చువల్లీ కొమ్ములు ఈ ఇది రెండు మోడల్స్ ఉన్నాయండి. ఒంగోలు ఇది ఒకటి అండి, అక్కడ మైసూర్ చూసారా, ఆ మైసూర్ ఒకటి అండి. రెండు వన్ ఫీటే. కర్ణాటక సైడ్ అయితే మైసూర్ ఎక్కువ వెళ్తాయండి.
మైసూర్ ఎక్కడ ఉన్నాయండి?
అంటే స్టాక్ ప్రజెంట్ అయిపోయింది అండి, అది అవుట్ ఆఫ్ స్టాక్ లో ఉన్నాయి. వీటికి కొమ్ములు వస్తాయండి.
అదే కొమ్ములు ఉంటాయి కదా పెద్దగా.
ఆ, ఇది వాషబుల్ అండి, మీరు వాష్ చేసుకోవచ్చు. మనం ఇలాగ వాష్ చేసుకోవచ్చు. దుమ్ము అయిపోయింది కదండి, మనం సర్ఫ్ పెట్టి కడిగేసుకోవచ్చు. ఇవన్నీ సర్ఫ్ నీళ్ళండి.
కడిగేసి ఏం కాదండి అది.
కడిగినా ఏమవుదండి, ఎండ పెట్టుకోవచ్చు, కడిగేసుకోవచ్చు.
అంటే అంటే అన్ని అన్ని ఎద్దులు అలా ఉంటాయి, కొన్ని ఎద్దులు
ఇవన్నీ అన్ని అంతేనండి. ఇవన్నీ ఇవన్నీ కడిగేసినట్టు అయిపోయింది. మరి దుమ్ము అయిపోయింది అనుకోండి, మనం షాప్ కడుగుతాం.
కడిగినా కూడా ఇంకా వన్ అండ్ హాఫ్ ఫీట్ అండి.
వన్ అండ్ హాఫ్ ఫీట్ అండి ఇది.
ఇది ఎంత పడుతుంది సార్ కాస్ట్?
ఇది కాస్ట్ వచ్చి తొమ్మిది వేల ఐదు వందలు అండి జత వచ్చండి.
జత.
మనకి అవన్నీ ముడతలు ఒరిజినల్ పెట్టించుకోవడానికి కస్టమర్ బట్టి అండి.
ఇవన్నీ తోడలెంత ఒరిజినల్?
దీనికి ముడతలు ఇందులో కంబైన్డ్ గా వస్తాయండి, మనం కట్టుకోవచ్చు అండి.
ఓకే అండి. ఇవి కంబైన్ వచ్చింది కదండి, దీంట్లో వచ్చింది చిన్న ఎద్దులకి.
ఆ, అవునండి, దాంట్లో కూడా కట్టుకోవచ్చు. కస్టమర్ రిక్వైర్మెంట్ బట్టి మేము చేస్తాం.
ఓకే అండి. ఈ ఈ సైజ్ ఎంత అండి?
ఇవి సిక్స్ ఇంచెస్ అండి.
ఇది జత ఎంత పడుతుందండి?
ఇవి జత వచ్చి పన్నెండు వందలు అండి.
ఇప్పుడు దీనికి సంబంధించిన ఎద్దుల బండ్లు కూడా మీ దగ్గర దొరుకు దొరుకుతాయి?
దొరుకుతాయి సార్. కింద వర్క్ చేస్తున్నా చూసారు కదండి, అవి మొత్తం కింద అంతా కింద వర్క్ అంతా కార్పెంటర్ వర్క్ అండి.
ఇదంతా ఫినిషింగ్ అయిపోయిందండి.
ఇవి అయిపోయినాయండి. ఇవేమో జత వచ్చి వెయ్యి రూపాయలు అండి. పీస్ పీస్ వచ్చి ఐదు వందలు అండి ఇది.
జత వెయ్యి రూపాయలు అండి. ఒక ఒక పీస్ వచ్చి ఐదు వందలు పెయింట్ పెట్టారండి.
అవునండి, రెడీగా ఉన్నాయండి.
సరే, ఇంకేమున్నాయి మీ దగ్గర? రైతుల బొమ్మలు ఇటువంటి ఏమైనా ఉన్నాయా?
రైతుల బొమ్మలు ఉన్నాయండి, అన్నికి వస్తాయండి బుల్ల కార్డ్స్కి. దాని తర్వాత రైతు వచ్చి మూడు వందల యాభై రూపాయలు అండి నెక్స్ట్ సైజు. దాని తర్వాత టీపై సైజు ఇంకో రైతు మూడో రైతు ఉంటాడండి, అవి ఎక్కువ ఉన్నాయి. తర్వాత మీకు లాస్ట్ లాస్ట్లో చూపిస్తాను. ఎద్దులో స్టార్టింగ్ ప్రైస్ స్టార్టింగ్ అయితే ఫోర్ ఇంచెస్ అండి. దీని తర్వాత నా ఆరు అంగుళాలు అండి. మనకి నాలుగు అంగుళాల గుడిసి వచ్చి జత వచ్చి వెయ్యి రూపాయలు అండి. అవి అలాగే ఆరు అంగుళాల గుడిసి వచ్చి పన్నెండు వందలు అండి. దీని నెక్స్ట్ సైజ్ వచ్చండి మనకి వన్ ఫీట్ ఉంటుంది సార్. మీకు వచ్చేసి చూసారా ఒంగోలు bull ఇవి వన్ ఫీట్ ఉంటుందండి. దీని తర్వాత మనకి వన్ పాయింట్ ఎయిట్ ఫీట్ అండి, అడుగున్నర. ఈ అడుగున్నర అడుగున్నర వచ్చి సార్ మనకి ఫోర్ ఇంచెస్ నుంచి వన్ పాయింట్ ఎయిట్ ఫీట్ వరకు మొత్తం అంతా తయారయ్యేది మార్బుల్ డస్ట్ అండి.
ఏ మెటీరియల్తో తయారు చేస్తారండి?
దీని తర్వాత వన్ పాయింట్ ఎయిట్ నుంచి మొత్తం అంతా వెళ్ళేది మొత్తం ఫైబర్ లోకి వెళ్తుంది. అంటే ఫోర్ కింద చూసారు కదండి ఒంగోలు ఫీట్ ఒకటి, తర్వాత సిక్స్ ఫీట్ దేశవాళీ ఎద్దు ఉంది కదండి, అవి వచ్చి ఫైబర్ లోకి వస్తాయండి. మ్యాటి ఫినిషింగ్ ఉంటది. మీరు అవుట్డోర్ లో పెట్టుకున్న ఏ అవుట్ ఏం అవదు, మీరు కడిగేసుకోవచ్చు, వాషబుల్ అండి ఇవన్నీ.
ఓకే అండి.
ఇవి ఆవుదోళ్ళు అండి, ఇంకా వర్క్ ఫినిష్ అవ్వలేదు, కింద గ్రీన్ మ్యాట్ వస్తుంది. ఇది వచ్చి పద్దెనిమిది వందలు అండి. ఇది షర్ట్ వచ్చండి, ఇంకా గ్రీన్ మ్యాట్ వస్తుంది, పైన గ్రే క్లియర్ కింద వస్తుందండి. ఇంకా కస్టమర్ గారు ఈయన ఏంటంటే గ్రే షేడ్ కావాలి, కొంచెం న్యాచురల్ లుక్ లో కావాలంటే ఆయనకి ఇలా చేసి ఇచ్చేవాళ్ళు మనం. కొంచెం దానికి దీనికి డిఫరెన్స్ ఏంటంటే అనేది మ్యాట్ ఫినిషింగ్ ఉంటుంది, గ్రే గ్రే షేడ్ ఉండదు, దీనికి గ్రే షేడ్ ఉంటుంది, అంతే తేడండి. మన దగ్గర ఏదన్నా కస్టమ్ సైజ్ చేస్తామండి. ఇప్పుడు లైక్ ఏదో ఏ ఐటమ్ తయారు చేసుకోవాల్సిన ముందు మనం ఫాలో అవ్వాల్సింది పట్టు అండి. ఇదండి మట్టి, సిరామిక్ మట్టి అంటారండి ఇది. ఈ మట్టిని మనం ముందు ఇలాగ చెదగొట్టుకున్నాన్ని దాన్ని పొడిని చేసుకొని ఇలా మట్టి ఇలా మట్టి నానబెట్టుకుంటామండి. చేసుకున్న తర్వాత అన్ని ప్రతి బొమ్మని ఇలా స్కెలిటన్ కట్టుకుంటామండి. ఇలాగ మనిషి బొమ్మ కావాలంటే మనిషి బొమ్మని, ఇప్పుడు స్కే ఇది సింహం ఒక స్కెలిటన్ అనేది సింహం తయారు చేస్తాము. ఇలా ప్రతి దాన్ని ఒక స్కెలిటన్ కింద తయారు చేస్తామండి. తయారు చేసిన తర్వాత ఇలాగ మొత్తం మనం స్కిన్ ఆ మట్టి ఉంది కదండి, దాన్ని మట్టి దీనికి ఎక్కిచ్చేసి మొత్తం అంతా హ్యాండ్ మేడ్ గా వర్క్ చేసుకుంటాం. మొత్తం అంతా హ్యాండ్ మేడ్ అండి. మనకు కావాల్సిన రూపం వచ్చేదాకా దాన్ని మనం చెక్కుతూనే ఉంటాం. ఆ కన్ఫర్మ్ గా వచ్చింది అన్నప్పుడు మనం ఓనర్కి పిలిచి ఓనర్ గారికి చూపించి ఆయన ఓకే అంటే కనుక దాన్ని ఫైనలైజ్ చేసి దాని నుంచి మనం ప్రొడక్ట్ అనేది అవుట్పుట్ చేస్తాం. ఆయనకి ఎలా కావాలంటే ఆ మెటీరియల్ చేసిస్తామండి. అంతే. ఒక పెద్ద ఆయన కరీంనగర్ నుంచి వచ్చారండి. వాళ్ళ నాన్నగారు ఈ విగ్రహం తయారు చేయమని ఆయన్ని మన స్కెలిటన్ రూపం తయారు చేసుకునండి. దాన్ని ఒక మోస కింద మనం ఇలా అచ్చు కింద తయారు చేసుకుంటామండి. తయారు చేసుకున్న దాన్ని ఆయన ఫైబర్లో అడిగారు. మనం దీన్ని ఫైబర్లోకి మలుచుకొని దాని నుంచి మనం ఫైబర్లోకి మలిచి దీంట్లో మనం ఫైబర్లో పోసుకునండి. దాని నుంచి మనం విగ్రహం తీసి అయిపోయిన తర్వాత దాన్ని పెయింట్ వేసి కస్టమర్కి అప్పచెప్తామండి.
ఎవరికైనా మనుషుల విగ్రహాలు కానీ, ఆవులు ఎద్దులు బొమ్మలు కానీ ఏవైనా కావలిస్తే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఆ నెంబర్ మీకు పంపిస్తాను. వీడియో చివరి వరకు చూసిన వారందరికీ కూడా శతకోటి వందనాలండి. Thank you.